యేసు ప్రభుల వారు త్వరలో తిరిగి రాబోతున్నారు. మనము తెస్సలోనికీయులకు రాసిన పత్రిక చదివినప్పుడు, ప్రకటన గ్రంథం చదివినప్పుడు, అలాగే మత్తయి, లూకా సువార్తలు మనం చదివినప్పుడు మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, మనం చివరి దినాలలో ఉన్నాం. వాక్యంలో చెప్పబడిన ప్రతి ప్రవచనం కూడా నెరవేరుతున్న సమయాలలో ఉన్నాము. కనుక మనం ప్రభువుని త్వరలో చూడబోతున్నాం. మరి తిరిగి రానైన ప్రభు మనలో దేనికోసం వెతుకుతాడు? మనల్ని దేని బట్టి మనల్ని ఆయన అంగీకరిస్తాడు లేదా తిరస్కరిస్తాడు? చూడండి, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. వాని వాని క్రియలను బట్టి, అంటే నువ్వు క్రీస్తులో ఉండి చేసిన క్రియలు, క్రీస్తుకు వెలుపల ఉండి చేసిన క్రియలు, వీటిని బట్టి నీకు ఇవ్వడానికి ఆయన యొద్ద నీ జీతము సిద్ధంగా ఉంది. అంటే మనము క్రీస్తులో ఉండి చేసిన క్రియలు, క్రీస్తులో లేకుండా ఉండి చేసిన క్రియలను బట్టి మనం మన జీతాన్ని పొందుకోబోతున్నాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 45వ వచనం. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడెవడు? యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచున్నట్టు అతను కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. యజమాని తిరిగి రాబోతున్నాడు. నిన్ను తన నమ్మకమైన దాసుడిగా దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు నియమించుకున్నాడు. ఆ నమ్మకమైన దాసుడు అయిన నీకు దేవుడు ఒక బాధ్యత అప్పగించాడు. ఏంటిది అది? తన ఇంటి వారికి ఆహారం పెట్టే పని దేవుడు అప్పగించాడు. అవునా? ఆహారము ఆత్మీయ ఆహారం కావచ్చు, అవునా? శరీరానికి కావాల్సిన ఆహారం కావచ్చు, అవునా? మానసికంగా కూడా కొంత ఆహారం అవసరపడుతుంది. ఆదరణ ఒక రకమైన ఆహారం అది. సో ఈ ఆహారాలు పెట్టడానికి దేవుడు నిన్ను నమ్మకమైన దాసుడుగా ఎన్నుకున్నాడు. దేవుని చేత నమ్మకమైన దాసుడుగా ఎంచబడిన నీవు ఒకవేళ దేవుడు తిరిగి వచ్చే నాటికి ఏ క్షణాన్ని వస్తాడో నీకు చెప్పడు, నాకు చెప్పడు. ఆయన తిరిగి వచ్చే సమయానికి నువ్వు నీ ఇంటి వారిని కొడుతూ, ఇంటి వారిని తిడుతూ, లేదా సంఘాన్ని దూషిస్తూ, సంఘ నాయకులను విమర్శిస్తూ నువ్వు కనుక కనబడ్డావు, నీ పరిస్థితి ఏంటి? అలా కాకుండా దానికి వ్యతిరేకంగా, అంటే దేవునికి అనుకూలంగా నువ్వు ఒకవేళ కనుక దేవుడు నీకు కుటుంబాన్ని అప్పగించాడు, ఓ సమాజంలో నిన్ను భాగం చేశాడు, ఓ సంఘంలో నిన్ను భాగస్తునిగా చేశాడు, లేదా కొంతమందిని మనలో సంఘాన్ని పోషించే పనిలో పెట్టాడు, తర్వాత ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు, లేదా ఒక వ్యాపారాన్ని ఇచ్చాడు. నీ వ్యాపారాన్ని నమ్ముకొని కొంతమంది ఉద్యోగులు బ్రతుకుతున్నారు, లేదా నువ్వు ఉద్యోగిగా ఉన్న సంస్థ నిన్ను నమ్ముకొని కొన్ని పనులు నీకు అప్పగించి వాటి విషయంలో చాలా నిశ్చింతగా ఉన్నారు. ఇవన్నీ అప్పగించబడిన నీవు వీటి విషయాల్లో నువ్వు కనుక సరైన విధంగా లేవు అనుకో, అప్పుడు దానికి తగిన ఫలము, సరిగా లేనందుకు తగిన ఫలమే పొందుతావు. లేదు, వివేచన కలిగి బుద్ధిమంతుడివై నువ్వు ఈ విషయాలన్నింటిలో కనుక తగిన పనిమంతుడిగా ఉన్నావు అనుకో, నీకు అప్పగించబడిన కుటుంబాన్ని పోషిస్తున్నావు, నీవు ఏ సంఘంలో భాగం చేయబడ్డావు, సంఘాన్ని, ఆ సమాజాన్ని నువ్వు పోషించుకుంటున్నావు, బలపరుచుకుంటున్నావు, నడిపించుకుంటున్నావు, అలా చెడు జరిగితే దాని విషయంలో హెచ్చరికలు జారీ చేస్తున్నావు. ఓకే, దేవుడు నిన్ను నమ్మకస్తుడిగా ఉండడానికి ఏ విషయాల్లో పిలిచాడో అన్ని విషయాల్లో నువ్వు నమ్మకస్తుడిగా ఉన్నావు. ఆ సమయంలో దేవుడు వచ్చాడు, ప్రభు తిరిగి వచ్చాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? ఎగిరిగంతేస్తావు కదా. నీకు ఇవ్వడానికి నీ కొరకు ఆయన యొద్ద మంచి జీతం ఉంటుంది. కనుక తిరిగి రానైన ప్రభువుని నీ మనసులో జ్ఞాపకం పెట్టుకో, దాని ప్రకారం నీ జీవితాన్ని కట్టుకో.